నీ యొక్క సుఖాన్ని, నీ యొక్క గొప్పతనాన్ని ఎక్కడ చర్చించుకుంటారంటే నీ గ్రామంలోనే చర్చించుకుంటారు. మొదట నీ గ్రామంలోనే, నీ వీధిలోనే అడుగుతారు, పలానా వాళ్ళ అబ్బాయి ఇంత పెద్ద ఉద్యోగం అయ్యాడో, లేదా పలానా వాళ్ళ అబ్బాయి ఇంత పెద్ద హోదా పొందాడో, ఇంత డబ్బు సంపాదించాడో అనే చర్చ జరిగేది మీ ఊర్లోనే. అటువంటి ఊర్లో కనుక నీకు సరైనటువంటి రూట్స్ కనుక లేకపోతే నీ యొక్క గొప్పతనం కానీ నువ్వు సంపాదించినటువంటి కీర్తి ప్రతిష్టలు అనేటటువంటిది అంత సరిపోదని అని నేను చెప్తూ, మీ యొక్క గ్రామాలను మరవద్దు, మీ యొక్క భాషను మరవద్దు, మీ యొక్క అమ్మను మరవద్దు, మీ యొక్క స్నేహితుల్ని మరవద్దు, మీ యొక్క సాహిత్యం మరవద్దు. ఇటువంటి ముఖ్యమైన విషయాలను ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా మరి ఈ దేశం అభివృద్ధి చెందాలన్నా, సమాజం అభివృద్ధి చెందాలన్నా మనం ఎంతో కొంత సాక్రిఫైస్, కొంత త్యాగం చేయాల్సి ఉంటుందన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుని మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రత్యేకించి రామారావు గారు, ఇతర మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. ఖమ్మం జిల్లాని బాగా అభివృద్ధి చెందినటువంటి జలగం వెంగళరావు గారు కాంగ్రెస్ పార్టీకి చెందిన వారైతే, ఆ పార్టీకి చెందకపోయినప్పటికీ కూడా బోడేపూడి వెంకటేశ్వరరావు గారు కానీ, నల్లమల గిరిప్రసాద్ గారు కానీ, రజమలారి గారు కానీ, చిర్రావూరి లక్ష్మీ నరసయ్య గారు కానీ, మంచికంటి రామకృష్ణరావు గారు కానీ, శీలం సిద్ధారెడ్డి గారు లాంటి అనేక మంది రాజకీయ నాయకులు ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి వాళ్ళు. అటువంటి వారంతా కూడా నీతి నిజాయితీతోటి రాజకీయాలు నడిపారు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేశారు. అటువంటి మహనీయులు పుట్టినటువంటి ఈ ఖమ్మం జిల్లాకి మరి తెలుగు రాష్ట్రాలలో ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర, కీర్తి ఉందనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఎంత ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ కూడా, ఎంత పెద్ద పదవులు అలంకరించినప్పుడు కూడా మన గ్రామం గురించి కానీ, మన ప్రాంతం గురించి కానీ, మన భాష గురించి కానీ, మన సంస్కృతి గురించి కానీ మర్చిపోకుండా మన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళంతా అభివృద్ధి చెందాలా, సుఖ సంతోషాలతో ఉండాలనేటటువంటి ఒక నియమ నిబద్ధతతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి సాంప్రదాయాలని, సంస్కృతిని కూడా మరి ఇప్పుడు ఉన్నటువంటి జిల్లాకు చెందినటువంటి ముగ్గురు మంత్రులు మరి కృషి చేస్తారని ప్రత్యేకించి నాకు తుమ్మల నాగేశ్వరరావు గారితో ఉన్నటువంటి అనుబంధంతో ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే ఆయన మంత్రిగా పనిచేసినప్పుడు నేను అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నాను. అనేక సందర్భాల్లో ఏదైనా ఒక ఉద్యోగం వస్తే మా ఖమ్మంలో ఈ అబ్బాయి ఉన్నాడు, ఈ అబ్బాయికి వేయండి అని చెప్పి అడిగి ఉండేవారు. అంటే అభిమానం అనేటటువంటిది అట్లా ఉంది. అటువంటి మంచి నాయకులు ఉన్నందుకు మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు అని చెప్పేసి అనుకుంటున్నాను.
నాకు తెలుసు, ఇది ఒకప్పుడు మెట్ట ప్రాంతం, మాకు మీకు పెద్ద తేడా ఏమీ లేదు. దానికి తోడు ఇక్కడి నుంచే అనేక మంది వలస వచ్చి అక్కడ వ్యవసాయ కార్మికులుగా పనిచేసినటువంటి రోజులు కూడా నేను చూశాను. ఇవాళ పరిస్థితి భిన్నంగా ఉంది. వ్యవసాయ పరంగా ఇక్కడ ఉన్నటువంటి కృష్ణా జిల్లా నాగార్జున సాగర్ నీరు రావడంతో ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెంది మరి చాలా విలువైనటువంటి భూములై మరి వ్యవసాయ పరంగా మరి పారిశ్రామికంగా కూడా చాలా అభివృద్ధి చెందినందుకు మనం చాలా ఆనందించాలా, గర్వపడాలనేటటువంటి విషయం. ఎంతో మంది నిజాయితీ పరులైనటువంటి రాజకీయ నాయకులు ఉన్నటువంటి ఈ వ్యవస్థలో మరి ఇటువంటి ప్రాంత అభివృద్ధికి కృషి చేసినటువంటి గొప్ప మనుషుల యొక్క అద్భుతమైనటువంటి జీవితాలను ఆదర్శప్రాయంగా చూసుకుని నేటి యువతరం మరి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని అనుకుంటున్నాను. ఒకప్పటి వామపక్ష భావజాలం చాలా గొప్పగా ఉండేది. ఎందుకంటే మీరు ఖలీల్ గిబ్రాన్ అనేటటువంటి కవి రాసినటువంటి కవిత్వానికి మహాకవి దాశరథి ఒక అనువాదం చెప్తాడు, మీకు చదివి వినిపిస్తాను. చిట్టెత పండెరుపు, చిట్టెత పండు ఎరుపు, చిలక ముక్కు ఎరుపు, పసిపాప నవ్వు ఎరుపు, పాలబుగ్గు ఎరుపు, ఎరుపన్న నీకెందుకు అంత వెరుపని. అంతటి మరి కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని చాలా సూక్ష్మంగా ఎరుపంటే ఎందుకు భయపడతామని చెప్పేసి మహాకవి దాశరథి ఖలీల్ గిబ్రాన్ యొక్క సాహిత్యాన్ని అనువదించినటువంటి ఇది. అదే కాకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి కిన్నెరసాని నది గురించి మరి విశ్వనాథ సత్యనారాయణ గారు కిన్నెరసాని కవితలు అని చెప్పేసి రాసినటువంటి సాహిత్యం ఉన్నటువంటి ప్రాంతం ఇది. అంతేకాకుండా మీకు దగ్గరలోనే మరి భద్రాచలంలో మరి శ్రీ రాముని గుడి కూడా ఉంది. అక్కడ భక్త రామదాసు ఏ విధంగా మరి ఆ టెంపుల్ నిర్మాణం చేయడం కోసం ఎంత కష్టపడ్డాడో కూడా ఉంది. ఒక చరిత్ర కలిగినటువంటి ప్రాంతం ఇది. ఈ ఇంత ఘనమైనటువంటి సంస్కృతి చరిత్ర కలిగి మరి అభివృద్ధి చెందినటువంటి ఈ ప్రాంతంలోకి ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ నేను ముగించే ముందుగా ముఖ్యంగా నేటి యువతరానికి ఒక 2-3 మాటలు చెప్పి ముగిస్తాను. ఒకటేంటంటే, మనం అభివృద్ధి చెందుతున్నాం, ఆర్థికంగా బలపడుతున్నాం, అత్యున్నతమైనటువంటి ఉద్యోగాలు చేస్తున్నాం, లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నాం, దేశ విదేశాలు పోతున్నాం, చాలా బాగుంది, సంతోషం. మనము మన కుటుంబం మనం అంతా అభివృద్ధి చెందుతున్నాం, అంతవరకు సంతోషం. మరి సామాజికంగా సమాజపరంగా మనం ఏం బాధ్యత తీసుకుంటున్నాం అనేటటువంటి చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇవాళ మనం ఎంత గొప్ప ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదించి అద్భుతమైనటువంటి ఆనందమైనటువంటి సుఖమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఉన్నప్పటికీ కూడా సమాజంలో అభివృద్ధి అనేది లేక ధనికులకు పేదలకి మధ్య అంతరాయం పెరిగి నువ్వు సమాజంలో అశాంతి ప్రబలి, నిరుద్యోగం ప్రబలి, ఆకలి ఉంటే నీ యొక్క సంపదను నువ్వు అనుభవించలేనటువంటి పరిస్థితి ఉంటుందనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సమాజంలో మన పక్కింటి వాడు కూడా మరి ప్రశాంతంగా ఉండి వాడు కూడా మనంత ఎదగకపోయినా కనీసం వాడికి కావాల్సినటువంటి తిండి బట్ట ఉన్నటువంటి అన్ని కూడా కనీస సౌకర్యాలు కనుక ఏర్పడకపోతే అశాంతితో ఉంటుంది. ఏ సమాజమైనా అశాంతితో ఉంటే మరి ఆ సమాజం అభివృద్ధి చెందదు కదా. ఆ సమాజంలో ఉన్నటువంటి అశాంతి నీ యొక్క సంపదని కానీ, నీ యొక్క అధికారాన్ని కానీ, నీ యొక్క సుఖాన్ని కానీ అనుభవింపలేకుండా చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి అంతరంగాన్ని తగ్గించడం కోసం సమాజ బాధ్యతను, సమాజ స్పృహను కలిగి పక్కవాడి గురించి కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి ప్రత్యేకించి యువతరానికి తెలియజేస్తున్నాను. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు, సొంత లాభం కొంత మానకు పొరుగువాడికి తోడ్పడబోయని మహాకవి గురజాడ చెప్పాడు. మరి పొరుగువాడి గురించి ఆలోచించకుండా ఎంతసేపు స్వార్థంతో నువ్వు నీ కుటుంబం అని అనుకుంటే కూడా అది కరెక్ట్ కాదు. దేశం గురించి, సమాజం గురించి, పక్కవాడి గురించి, మన ప్రాంతం గురించి కూడా మనం ఆలోచించాలనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం, మరి మాతృభాష ఎందుకు చెప్తున్నానంటే తెలుగు అంతరించేటటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం అంతా తెలుగు వాళ్ళం, మనకెంతో ఘనమైనటువంటి సంస్కృతి చరిత్ర ఉంది కాబట్టి మన సంస్కృతిని భాషని కాపాడుకోవాలా, మన సంస్కృతిని చరిత్రని కాపాడుకోవాలా, మన కట్టుబాటును కాపాడుకోవాలా అంటే మన భాష నిలవాలి, మన భాషలో మనం మాట్లాడుకోవడం అనేటటువంటి ఉండాలి. కాబట్టి ఆంగ్ల భాష ఎంత ప్రధానమైనటువంటి మనం అనుకుంటున్నామో దానికి తోడు మన మాతృభాషలో కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అనేక విషయాలు ఉన్నాయి. మాతృభాషలోనే మనం ఎక్కువ నేర్చుకోగలుగుతాం అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మన మాతృభాషను గౌరవించడం, మాతృభాషలో మాట్లాడుకోవటం, మాతృభాష సంస్కృతిని గౌరవించడం అనేటటువంటి గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేటి యువతరానికి విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఏ దేశం వెళ్ళినా ఎంత పెద్ద ఉద్యోగం చేసినప్పటికీ కూడా మీ యొక్క రూట్స్, మీ మూలాల మట్టికి మర్చిపోవద్దు, మీ ఊరిని మర్చిపోవద్దు, మీ యొక్క తల్లిదండ్రుల్ని, మీ యొక్క సహచరుల్ని, మీ యొక్క గ్రామాన్ని, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళని మర్చిపోవద్దు. వాళ్ళ అభివృద్ధిని కూడా మరి మీరు కాంక్షించాలి. ఎందుకంటే మనం ఇవాళ ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తు ఎదిగి చాలా గొప్పగా ఉన్నప్పటికీ కూడా నీ ఈ సభ అధ్యక్షులు శ్రీ రామారావు గారు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీ తాతా మధు గారు, సాంబశివరావు గారు, రామనాథం గారు, కోట నాగేశ్వరరావు గారు, కనకమేడల రవీంద్ర కుమార్ గారు, రవాణా కార్యదర్శి, ప్రిన్సిపల్ కార్యదర్శి రాజు గారు, ఈ సమావేశానికి విచ్చేస్తున్నటువంటి అనేక రాజకీయ పార్టీ ప్రముఖులు, పురప్రముఖులు, నా మిత్రులు, శ్రేయోభిలాషులు, చిన్ననాటి స్నేహితులు, సోదరి సోదరీమణులారా, మీ అందరికీ మొదటగా ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నేను నా భార్య తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సాధారణంగా ఒక అధికారంలో ఒక పదవిలో ఉన్నప్పుడు పిలిచి సన్మానం చేయడం అనేటటువంటిది ఒక సాంప్రదాయం కానీ అది పద్ధతి కానీ, మరి నేను పదవీ విరమణ చేసి దాదాపు సంవత్సరంన్నర పైన అవుతుంది. మరి ఏ అధికారం లేదు, ఏ హోదా లేదు. అయినప్పటికీ కూడా ఖమ్మం జిల్లా పెద్దలందరూ మరి ఎందుకు సన్మానం చేయాలనుకున్నారో నాకైతే అర్థం కాకుండా, సాధారణంగా అధికారంలో ఉన్నవాటితో అయితే ఏదో కొన్ని కార్యక్రమాలు పనులు అవుతాయి అనేటటువంటి ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. దానికి భిన్నంగా అధికారం పోయిన దాదాపు 1.5 సంవత్సరం తర్వాత గుర్తుపెట్టుకొని మరి రామారావు ఇతర మిత్రులందరూ వేధించి మరి ఎందుకు చెప్తున్నానంటే దాదాపు ప్రతిరోజు కూడా ఫోన్ చేసి మా జిల్లాకి ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు అని చెప్పేసి అడిగారు. చివరికి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఖమ్మం జిల్లాకి నాకు ప్రత్యేకించి గొప్ప అనుబంధం, సంబంధం ఉందని నేను చెప్పను, కానీ భౌగోళికంగా ఇక్కడికి దాదాపు ఒక 30 కిలోమీటర్ల అవతల మా జిల్లా ప్రారంభమవుతుంది. మా గ్రామం ఒక 40 కిలోమీటర్ల లోపు ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి రవాణా వ్యవస్థతో పోల్చుకుంటే ఒక గంట సేపట్లో మా ఊరు వెళ్ళిపోవచ్చు ఇక్కడి నుంచి, అంత దగ్గర. అనేక మంది మిత్రులు, నా చిన్ననాటి సహచరులు, స్నేహితులు చాలామంది ఈ ఖమ్మం పట్టణంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. అనేక మంది ఉపాధ్యాయ వృత్తిలో ఇక్కడ స్థిరపడి ఇక్కడ విద్యార్థుల్ని మంచి పౌరులుగా తయారు చేసినటువంటి ఘనత మా ఊరి ఉపాధ్యాయులకు ఉన్నందుకు సదా సంతోషిస్తున్నాను. అంతేకాకుండా ఖమ్మం జిల్లాలో నేను హైకోర్టులో న్యాయమూర్తిగా ఉన్నప్పుడు ఒకటి రెండు సార్లు వచ్చి ఇక్కడ ఏదో కోర్టు బిల్డింగ్స్ నిర్మించాలని ప్రయత్నం చేశాం. అది కాగితాల స్టేజ్లోనే ఉండిపోయింది దురదృష్టవశాత్తు. ఎందుకంటే భారతదేశంలో న్యాయ వ్యవస్థకి అంత ప్రాధాన్యత లేదనేదానికి అదొక నిదర్శనం అన్నమాట. కాకపోతే నేను చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా ఉన్నప్పుడు ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురిని హైకోర్టు న్యాయమూర్తులుగా నియమించగలిగాను. ఇంతవరకు ఖమ్మం జిల్లా నుంచి ఒక్కడు కూడా హైకోర్టులో జడ్జిగా లేరు, అడ్వకేట్లలో లేరు, జిల్లా జడ్జీల నుంచి ప్రమోషన్ వచ్చి హైకోర్టు జడ్జి అయినటువంటి వాళ్ళు కూడా లేరు. అదృష్టవశాత్తు నాకు దక్కినటువంటి అవకాశంతో మరి ముగ్గురిని ఈ ఖమ్మం జిల్లా నుంచి హైకోర్టు జడ్జీలు చేసినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఖమ్మం అంటే చాలా చైతన్యవంతమైనటువంటి ప్రాంతం అనేటటువంటిది మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లా. సాహిత్యంలో కానీ తెలుగు రాజకీయ గ్రంథాలు కనుక చదివినట్లయితే ఖమ్మం జిల్లాకు ఉన్నటువంటి మారుపేర్లు ఉద్యమాల జిల్లా, విప్లవాల జిల్లా, పోరాటాల కిల్లా, చైతన్య బావుట, తెలంగాణ తలమానికం అనేటటువంటి అనేకమైనటువంటి పేర్లతో ఖమ్మాన్ని గుర్తిస్తాం. ఈ జిల్లాకు ఉన్నటువంటి ఘనమైనటువంటి చరిత్ర మనకు చాలా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. పుచ్చలపల్లి సుందరయ్య గారు వీర తెలంగాణ విప్లవ పోరాటం గుణపాఠాలను ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకం చదివితే మనం ఈ ప్రాంతంలో సంచరించినట్టు అప్పుడు సాయుధ పోరాట అనుభవాలు, గుణపాఠాలు, కథలు మనకు కళ్ళకు కొట్టొచ్చినట్టు కనపడతాయి. ఎందుకు చెప్తున్నానంటే మా ప్రాంతం ఇక్కడ దగ్గర కాబట్టి అప్పటి సాయుధ పోరాట ప్రభావం మా ప్రాంతాల మీద కూడా ఉంది. ఈ కమ్యూనిస్ట్ పార్టీ చెందినటువంటి అనేక మంది నాయకులు మరి మా ఊర్లో, మా ఇంట్లో కూడా ఉండి ఆశ్రయం తీసుకొని అక్కడ సాయుధ పోరాటం నడిపారు. అప్పుడు సాయుధ పోరాటానికి ఒక బ్యాక్గ్రౌండ్ పోర్టుగా మా నందిగాం తాలూకాలో అనేక గ్రామాలు ఉన్నాయి. అది ఒక ఇంప్రెషన్ మాకు తెలియదు, కానీ మా తండ్రి గారి కాలంలో వాళ్ళంతా కూడా ఈ సాయుధ పోరాటానికి మద్దతు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి రజాకారులకు వ్యతిరేకంగా, నిజాం నిరంకుశానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటానికి మద్దతు ఇచ్చి మరి నిలబడ్డారు. ఆ యొక్క కథలు, ఆ యొక్క సంఘటనలు చెప్తా ఉంటే చాలా అద్భుతంగాను మంచి అనుభూతిని పొందినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, మరి మీ జిల్లాలో అనేక మంది
ఈనాటి ఆత్మీయ అతిథి, తెలుగు ప్రజల గుండె చప్పుడు, తెలుగు ప్రజల యొక్క కీర్తి పతాకాన్ని ఢిల్లీ ఎర్రకోట మీద సగౌరవంగా నిలబడి మన కీర్తిని, మన ప్రతిష్టని, మన సంప్రదాయాన్ని, మన భాషని యావత్ భారతదేశానికే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఒక తెలుగువాడికి గౌరవాన్ని తెచ్చినటువంటి వ్యక్తి, నాకు చిరకాల పరిచయస్తులు. ముఖ్యంగా తెలుగు నేలకి ఆయన గారు అడ్వకేట్గా ఉన్నప్పుడు నేను ఇరిగేషన్ మంత్రిగా ఉండే అవకాశం ఉంది. ఆనాడు ఆల్మట్టి ప్రాజెక్ట్ని అక్రమంగా కర్ణాటక నిర్మాణం చేస్తున్నప్పుడు ప్రభుత్వ పరంగా రమణ గారు బాధ్యతలు తీసుకొని గంగూలీ గారు అనేటటువంటి సీనియర్ లాయర్ తోటి ఢిల్లీలో వాదించి ముగ్గురు ముఖ్యమంత్రులతోటి కమిటీ వేయించి తెలుగు నేలకి నష్టం జరగకుండా ఉండాలి అని అంటే మీరు ఆల్మట్టి ఎత్తు పెంచడానికి వీలు లేదు అని వాదించి ఒప్పించి మెప్పించి కేవలం 19.5 మీటర్లకే నిలుపుదల చేసినటువంటి వ్యక్తుల్లో మన రమణ గారు ముఖ్యుడు, ఆద్యుడు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆనాటి ప్రధాని దేవగౌడ గారికి సుమారు వ్యతిరేకంగా ఇరిగేషన్ మంత్రిగా ప్రధానమంత్రిని కూడా మీరు చేసేటటువంటి కార్యక్రమం వల్ల మీరు చరిత్రహీనులుగా మిగిలిపోతారు, దిగువ రాష్ట్రమైనటువంటి తెలుగు రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారు. కానీ ప్రధాని కూడా ఎదిరించి ఆ ప్రాజెక్ట్ని 19.5 మీటర్లకే నిలుపుదల చేయడంలో రమణ గారి కృషి, ఆయన పట్టుదల.